Breaking news. రాష్ట్రంలో అక్టోబర్ 3వ తేదీ నుంచి రేషన్ షాపులు బంద్పై నిర్ణయం. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, టీజీ మరి అక్టోబర్ 3 నుంచి రేషన్ షాపులు బంద్కు నిర్ణయం. కమిషన్ బకాయిలు చెల్లించకపోవడంతో అక్టోబర్ 3 నుంచి రేషన్ దుకాణాలు మూసివేసి నిరసన చేయాలని తీర్మానించినట్లు రేషన్ డీలర్లు సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజు ప్రకటించారు. 1, 2 తేదీల్లో డీలర్లంతా కూడా ఉపవాస దీక్షలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. 6 నెలల కమిషన్ 120 రూపాయల కోట్లతో పాటు మరి చూసినట్లయితే 120 కోట్లతో పాటు గన్ని బ్యాగుల డబ్బులు మరి 6 కోట్ల రూపాయలు కేవైసీకి సంబంధించి 15 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాలని ఆయన వివరించారు. మరి దీనికి సంబంధించి అయితే 3వ తేదీ నుంచి రేషన్ షాపులు బంద్ అంటూ ఇలా అప్డేట్ అయితే రావడం జరిగింది.